సమరయోధుడు అంటూ టిప్పు సుల్తాన్ కటౌట్. టిప్పు సుల్తాన్ స్వతంత్ర సమరయోధుడైతే హిందూ దేవాలయాలను ధ్వంసం చేసి హిందువులను చంపి బలవంతంగా ఎందుకు మతం మార్చాడు? హిందువులనే కాదు చర్చిలను కూడా ధ్వంసం చేసి క్రైస్తవులను ఇస్లాంలోకి మార్చాడు. గ్రామాల్లోకి చొరబడుతున్న ఈ జిహాదీ చర్యలను అడ్డుకోకపోతే భవిష్యత్తులో ఇబ్బందులు తప్పవు. ఇప్పుడు గ్రామాలు అంటున్నాం, ఇప్పుడు మేము కొండ మీదకి వచ్చాం, శ్రీశైలం, ఇక్కడ సాక్షి గణపతి దగ్గర ఉన్నాం. ఈ సాక్షి గణపతికి వచ్చే లోపల మాకు అంటే రాత్రిపూట కాబట్టి మూడో నాలుగో దర్గాలు కనపడ్డాయి. ఏదో షాలోం ప్రార్థనా మందిరం ఏదో మనవాడు చూశాడు. శ్రీశైలం అంటే ఎవరు గుర్తు రావాలి?
మళ్ళీ కాదు.
మల్లన్న. తిరుపతి అంటే వెంకట, విజయవాడ అంటే దుర్గమ్మ, భారతదేశం అంటే సనాతన ధర్మం. This country not for desert religions. We no need ఇసుక మతాలు, we no need any పిసికే మతాలు, we no need any కబ్జా మతాలు, we no need any Shankara మతాలు. We have Shankara, why this Shankara? అదవుతుందా? కాబట్టి శంకరాచార్యులు పుట్టిన నేల ఇది, శంకరుడు వెలిసిన నేల ఇది, రామానుజ మధ్వాచార్యుల అన్నమాచార్యులు పుట్టిన నేల ఇది. అన్నం అంటే తెలియని కన్నాలేసే బ్యాచ్లు ఈ దేశానికి ఎందుకు? ఏం నేర్చుకోవాలరా మేము? మీ కాడ ఏం నేర్చుకోవాలరా? మీ బతుకు పేరుండదు, మీ పేరు కూడా మా పేర్లతోనే బతకాలి. You are cheaters. ఏం మ్యాటర్ ఉందిరా ఎడారి మతాల్లో? అందుకని మనం ఇట్లా మాట్లాడితే మన బడుద్దాయులు, స్వామీజీ మీరు మన మతం గొప్పతనం చెప్పండి, వాళ్ళ గురించి మనకెందుకు అంటు వాడికి చెప్తావా ఈ మాటను? వాడు మనని ఎంత కించపరుస్తున్నాడు.
మనము గొర్రెలని వాళ్ళని అడగకూడదు స్వామి, మన వాళ్ళనే గొర్రెలు అనుకోవాలి. వాళ్ళు మన
నిన్న నిన్న ఇంటర్వ్యూలో ఇదే ఒకసారి వచ్చింది.
వాళ్ళు మన ఊర్లలోకి వచ్చినప్పుడు మనం వాళ్ళని ఏదన్నా ఎదిరిస్తున్నాం అనుకో, ముందు మన వాళ్ళే దాన్ని ఆ, నీకేం పనరా,
ఏ ఏమి దానికి ఏ నీకెందుకు, వాళ్ళ పాటికి వాళ్ళు చేసుకుని పోతురు అంటాడు.
మనం వాళ్ళని గొర్రెలు అంటే వీళ్ళు మనల్ని గొర్రెలు అంటారు.
అందుకే నేనేమంటున్నానంటే చూడు, ఇప్పుడు మనం మనము సావర్కర్ కంటే తోపులం అయితే కాదు కదా. సావర్కర్ మనం మనం ఎంత, ఆయనకి రెండు జీవిత ఖైదులు వేశారు. ఆరు ఇంటూ ఆరు ఆ రూము ఇప్పటికీ ఉంది అండమాన్లో. మనం వెళ్ళాలి, ఎవరో పిలిచారు ఆయన. అందులో ఆయనకి రెండు కప్పులు ఇస్తారు, ఓది తినేది, ఓ టాయిలెట్కి. ఆయన ఉన్న రూము ఎదురుగానే స్వతంత్ర వీరుని ఉరి తీసేవారు.
ఈయన గట్టిగా వందే మాతరం అని అరిచేవాడు. రోజు ఆయనతో ఎద్దు లేకుండా గానగలాగా తిప్పి నూనె దించేవారు, కొరడాలతో కొట్టేవారు, ఎప్పుడూ సంఖ్యలు వేసేవారు. వాళ్ళంతా ఎందుకు అన్ని కష్టాలు పడ్డారు? ఈ బ్రిటిష్ క్రైస్తవ కుక్కలు ఈ దేశానికి రాబట్టే కదా. కానీ చాలా బాధాకరం ఏంటంటే అటువంటి స్వతంత్ర వీరుల్ని నా దేవుళ్ళలాగా భావించి వాళ్ళని గౌరవించవలసిన ఈ జాతి వాడెవడో జాతి తక్కువ ఎదవని గాడ్ అంటూ వీళ్ళందరూ నరకానికి వెళ్తారని చెప్తారు. ఎంత దుర్మార్గం అండి. ఈ దేశాన్ని పీడించింది ఒకప్పుడు ఎనిమిది వందల ఏళ్ళు ఇస్లాం, తర్వాత మూడు వందల ఏళ్ళు క్రైస్తవం. నీకు సిగ్గు లేకుండా అన్నీ ఒకటి అంటావేందిరా? సిగ్గులే. ఈ శ్రీశైలం నల్లమల్ల అడవుల్లో ఉన్న ఈ శివుడికి, ఈ కొండకి, ఇస్లాంకి క్రైస్తవానికి ఏమైనా సంబంధం ఉందా? ఇన్ని మాటలు వద్దాయా? శ్రీశైలం డ్యామ్ ఉందా? డ్యాములో నీళ్లు ఏడకెళ్ళి వస్తున్నాయి? ఏ నది నీళ్ళు?
కృష్ణానది.
ఏ నది నీళ్ళు? కృష్ణానది నీళ్ళేనా? రామాయణంలో నదులు ఏమేమి వచ్చినాయి? గంగ వచ్చింది, గోదావరి వచ్చింది. రామాయణంలో గంగ ఉంది, అదే గంగ ఇప్పుడు ఉంది. రామాయణంలో గోదావరి ఉంది, ఇప్పటికీ అదే గోదావరి ఉంది. కాబట్టి ఈ దేశం హిందువులది అనడానికి ఇది ఒక పెద్ద ఉదాహరణ. అలాగే మీరు ఎక్కడన్నా తవ్వండి, ఎక్కడికన్నా వెళ్ళి వెతకండి, మన దేవాలయాలు మాత్రమే అతి పురాతనమైనవి ఉంటాయి. కాబట్టి ఈ దేశాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదే? మనదే. ఈ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఎవరిదే? మనదంటే ఎట్లా? నువ్వేమైనా చేస్తున్నావా? నువ్వు కొనేటప్పుడు తినేటప్పుడు చూస్తున్నావా? భయ్యా కిత్తనా అని అడిగి తినేసేది. ఇప్పుడు ఇన్ని మాటలొద్దు. చిన్న బిడ్డ రాదా తల్లి, ఏం పేరు నీ పేరు? కూర్చో, ఎటు కూర్చో. అమ్మా ఏ ఏం చదువుతున్నావు? ఏం చదువుతున్నారా? కాదురా, ఒకటా, ఎల్కేజీయా, యూకేజీయా, సెకండ్ క్లాసా, థర్డా? Very good. ఏ ఊర్లో? పులిమామిడి. సరే, ఇప్పుడు నీకెవరైనా ఫుడ్ పెట్టి, ఫుడ్ ఫుడ్ అంటే భోజనం నీ ముందే ఎవరైనా ఫు అని ఊసారనుకో, అందులో తింటావా?
అంటే దీని తల ఉందిగా, బుర్ర ఉందిగా, బుద్ధి ఉందిగా.
ఉంది. పనిచేస్తుంది.
మరి మీరు పెద్దోళ్ళు కదా, ఆడెవడో ఉమ్మేస్తే నువ్వు ఎందుకు తింటున్నావు? ఈ చిన్న బిడ్డకున్న బుద్ధి కూడా లేదా నీకు? ఈ స్వామికి వెలిగిందా? వెలిగిందా? ఉమ్మేసే బ్యాచ్ ఎక్కడుందో తెలుసుగా.
తెలుసు.
పూరీల్లో ఉమ్ము, చపాతీలో ఉమ్ము, పాయసంలో ఉమ్ము. వాడెవడో హైదరాబాదులో ఏదో హోటల్లో కుక్క నుంచి వచ్చేది తీసి టీలో వేస్తున్నాడంట. ఆ జాతి. కాబట్టి తినేటప్పుడు కొనేటప్పుడు కొంచెం
కళ్ళు
హిందీలో దేకండి అంటారు తెలుసా? దేకో అంటే చూడండి.
చూడు.
మీరు హిందీలో దేకలేదనుకో తెలుగులో దేకండి. తెలుగులో దేకడం అంటే తెలుసుగా. అందుకని ఒక్క ప్రతిజ్ఞ చేసుకోండి. శ్రీశైలం సాక్షి గణపతి సాక్షిగా పెట్టండి చేయలాగా మీరు అందరూ పెట్టండి. ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందూగా పుట్టిన నేను, హిందూగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
ఈ భారతదేశంలో, ఈ హిందూ రాష్ట్రంలో, ఈ ఆర్యావర్తనంలో హిందువుగా పుట్టిన నేను, హిందువుగా జీవిస్తున్న నేను హిందువుల దగ్గరే కొంటాను, హిందువుల దగ్గరే తింటాను, హిందువులాగే ఉంటాను.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, శ్రీ సాక్షి గణపతికి, శ్రీశైలం మల్లన్నకి, శ్రీ భ్రమరాంబ మాయకి. హర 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 హర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ ఒకసారి నమస్కారం మొదలుపెట్టండి. హరే కృష్ణ హరే కృష్ణ, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ హరే రామ హరే రామ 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 హరే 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 హరే. గోవిందా గోవిందా. నాన్న జై శ్రీరామ్. పేపర్లు వచ్చినాయి కదా, ప్రసాదం వచ్చిందా తండ్రి? వచ్చారండి తల్లి?
స్వామి, మన హైందవ శంకరం కనపడలేదు మీరు.
స్టేజ్ పైన ఉన్నాను కదా, పైన ఉన్నా కదా, స్టేజ్ మీద ఉన్నాను.